అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండల విద్యుత్ శాఖ సిబ్బంది చేతివాటాన్ని ప్రదర్శిస్తున్నారు. విద్యుత్ మీటర్ లేకుండానే ప్రతి నెల బిల్లులు జారీ చేస్తూ గిరిజనుల్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు. మీటర్ బిగించి 6 నెలలవుతుంది. కానీ అంతకు ముందు నుంచి విద్యుత్ బిల్లులు జారీ చేస్తున్నారు. 6 నెలల ముందు బుల్లెమ్మ పేరు మీద ఉన్న విద్యుత్ మీటర్ను ఆ శాఖ సిబ్బంది మరొకరి ఇంటికి బిగించారు. కానీ ఆ మీటర్కు సంబంధించిన బిల్లు మాత్రం ప్రతి నెల బుల్లెమ్మే కట్టాల్సి వస్తోంది. ప్రతి నెల బుల్లెమ్మ బిల్లు కడుతున్నా రసీదులను మాత్రం ఆమెకి ఇవ్వడం లేదు. ఇదిలా ఉంటే కొబ్బరి చెట్లను విద్యుత్ స్తంభాలుగా ఉపయోగిస్తూ విద్యుత్ వైర్లను వాటికి కడుతున్నారు. ఆ చెట్లు ఉన్న స్థలంలో పశువులు పెంచుతున్న స్థల యజమాని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పశువులకు ఏమన్నా అయితే ఎవరిది బాధ్యత అంటూ ప్రశ్నిస్తున్నారు.
శాంతకుమారి, మాది కిండ్ర గ్రామం, రాజవొమ్మంగి మండలం. మా అమ్మ పేరు మీద కరెంటు బిల్లు వచ్చిందండి. మాకు ముందు మీటర్ లేదు, మేము బయట పనులకి వెళ్ళిపోయేవాళ్ళమండి. మాకు మీటర్ లేకపోయినా సరే మీ అమ్మగారి పేరు మీద మీటర్ వచ్చింది, ప్రతి నెల కరెంటు బిల్లు పెరిగిపోతుంది, మీరు ఖచ్చితంగా కట్టాలి అని మరి మాకు ప్రతి నెల కరెంటు బిల్లు తీసి ఇచ్చేవారండి. మాకు మీటర్ లేదు అయినా సరే బిల్లు వస్తుంది అనేసి మేము పక్కన పెట్టుకునే వాళ్ళమండి. మేము పని నుంచి వచ్చేసిన తర్వాత మా ఇంటికి పిల్లతల్లి ఉంది, కరెంట్ లేదు, ఇబ్బంది అయిపోతుందని లైన్ మేము గణేష్ని అడిగాము. మాకు మీటర్ కావాలండి, మాకు మీటర్ పెట్టండి, కరెంట్ లేదు అనేసి అంటే మీది మీ అమ్మగారి పేరు మీద పాత బిల్లు రన్ అవుతుంది, ప్రతి నెల పెరిగిపోతుంది వడ్డీలాగా, మీరు అది క్లియర్ చేస్తేనే కానీ కొత్త మీటర్ పెట్టమనేసి అంటే ఎంత ఉందండి అంటే ఫస్ట్ నెల 1000 ఉందన్నాడు, ఒకసారి 2000 ఉన్నదండి, అలాగా 5000 చిల్లర చెప్పాడండి. 5000 చిల్లర చెప్పి
ఎన్నిసార్లు గణేష్కి చెప్పాము. చెప్తే స్తంభం ఏమో చెట్టు మధ్య నుండి తీశారు వైరు, అది తీయండి ఎర్తుంది మాకు షాక్ ఎత్తుందని చెప్పినా కూడా గణేష్ వినలేదు. వినకుండా చెట్లు కొబ్బరి చెట్లకి జాయింట్ చేసి నాకు తిరిగి డబ్బులు కడితే తీస్తానంటే మేము డబ్బులు ఎందుకు కడతాం, మేము లేనప్పుడు స్తంభం వేశారు అని నేను ఎన్నోసార్లు అడిగాను. ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. ఈ ఇక్కడ గేదెల్ని ఆ కోడుల్ని అన్నీ పెంచుకుంటున్నాము. రేపు పొద్దున్న ఏదైనా అయినా కూడా మాకు ఎంత ప్రాబ్లం అవుతుందో అది మీరు దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయండి.
కొత్త మీటర్కి 2500 ఇచ్చి ఆ కొత్త మీటర్ పెట్టించాం. ఆ కొత్త మీటర్ పెట్టిన తర్వాత మా వదిన 500, మా అమ్మగారు 2000, ఆ తర్వాత మళ్ళీ 2000 కట్టాము, ఆ తర్వాత 1000, తర్వాత మళ్ళీ వాలంటరీ ఈ గణేష్ గారు ఉన్నప్పుడు మళ్ళీ 1000 కట్టాము, 800 కట్టాము.
800.
ఆయన కూడా మళ్ళీ కరెంట్ తీస్తారండి. ఇప్పటికి 6 నెలలు అవుతుంది కొత్త మీటర్ పెట్టి, 3 సార్లు కరెంట్ పీకేశాడండి. 3 సార్లు కూడా మళ్ళీ డబ్బులు మేము కడితేనే మళ్ళీ మీటర్ పెట్టాడండి. తర్వాత మళ్ళీ కరెంట్ పీకేస్తానని బెదిరిస్తే, అంటే పెండింగ్ వస్తుంది కదండి మాకు బిల్లు, ఈ డబ్బులు కూడా కడితేనే మీకు కరెంట్ ఉంచుతాను అని అంటే సరే అని చెప్పి.
నా పేరు కుమారి, మాది రాజవొమ్మంగి మండలం, కిండ్ర గ్రామం, కిండ్ర ఊరు. అయితే ఫస్ట్ స్టార్టింగ్ మేము మీటర్ పెట్టిన తర్వాత 500 ఒకసారి కట్టాం. మీటర్ కోసం పాత బిల్ అని చెప్పి, మాకు మీటర్ లేదు, పాత బిల్ అని చెప్పి ఒకసారి 500 కట్టాం. తర్వాత వచ్చి 2000 కట్టాం, తర్వాత 2000 కట్టాం, తర్వాత మీటర్ కని 2500 ఇచ్చాం. ఆ తర్వాత సబ్సిడీ వస్తుందని చెప్పి అన్ని తీసుకున్న తర్వాత మాకు సబ్సిడీ రాలేదు. ఆ తర్వాత మా వదిన గారు 800 కట్టింది. తర్వాత వచ్చి ఒకసారి 1000 ఇచ్చాం, ఒకసారి 1000 ఇచ్చాం.
తర్వాత వచ్చి మొన్న రీసెంట్ గానే నవంబర్ నెలలో కూడా 1000 ఇచ్చాం. తర్వాత మా అత్తగారు వెళ్ళి 500 కట్టింది. అయినా మాకు బిల్లు తగ్గుతలేదు. కానీ ఏమన్నంటే వడ్డీ అదే రిసీప్ట్.
మాకు మీటర్ పెట్టి 6 నెలలు అవుతుంది. గతంలో మాకు మీటర్ లేదు, అయినా కూడా ప్రతి నెల వచ్చి మాకు బిల్లులు ఇచ్చారు. మాకు బిల్లుకి డబ్బులు కట్టమనేసి మాకు ప్రతిసారి లైన్ మెన్ వచ్చి మాకు అడిగేవారు. మాకు మీటర్ లేనిది బిల్లు ఎలా ఇచ్చారు? అసలు మా అమ్మగారి పేరు మీద మీటరు రన్ అవుతుంది అన్నారు, అది ఏ ఇంటికి పెట్టారు? మాకు అధికారులు అది తెలియజేయాలి. ఏ ఇంటికి పెట్టారు, ఏ ఇంటికాడ రన్ అవుతుంది, మా ఇంటికి మాత్రం బిల్లులు వస్తున్నాయి, అది కట్టమని మాకు ఎలా చెప్పారు? మీటర్ లేకుండా ఈ బిల్లులు ఎలా తీస్తారు, ఎలా ఇస్తారు? మాకు అధికారులు మాకు ఇది చెప్పాలి ఖచ్చితంగా. మేమంటే వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి మీ సమాధానం మీరు చెప్పుకోండి, ఎవరు చెప్పుకున్నా నాకు భయం లేదు, మీకు చాలా పెండింగ్ ఉంది, చాలా బిల్లు ఉంది, మాకు సంబంధం లేదు, వెళ్ళి మరి బిల్లు కట్టండి, అప్పుడు మళ్ళీ కరెంటు పెడతాను అనేసి అన్నారు. అయితే నెల అవుతుందండి కరెంట్ లేదు. వెళ్ళి మరి కరెంట్ ఆఫీస్కి వెళ్ళి కలిసాము. కలిస్తే అమ్మ మీకు పెండింగ్ ఉంది, మరి మీరు ఎంత కొడుతున్నారో తెలియదు, చాలా 5,000 చిల్లర పెండింగ్ ఉంది మీది బిల్లు, మరి అది క్లియర్ చేసుకోండి అనేసి అంటే, అండి మేము కడుతూనే ఉన్నాము, మాకు రసీదులు ఇవ్వలేదండి, ప్రతి నెల వడ్డీ పెరిగినట్టు పెరుగుతుంది కానీ మాకు రసీదులు ఇవ్వలేదు, కరెంటు బిల్లు అయితే బాగానే కట్టేసుకుంటున్నాడు డబ్బులు.
ఈ మీటర్ ఎట్టి ఎన్ని నెలలు అవుతుందండి?
మీటర్ ఎట్టి 6 నెలలు అవుతుందండి.
6 నెలలకి ఎన్నిసార్లు కట్ చేశారు?
3 సార్లు కట్ చేశారండి కరెంటు బిల్లు. అదే కరెంటు మీటర్ 3 సార్లు కట్ చేశాడు.
ఈ మూడు
దీంతో
కట్ చేసి ఎంత వసూలు చేసుకున్నారు మీ దగ్గర నుంచి?
కట్ చేసేసి అంటే ఈ 6 నెలలు మేము కట్టింది అయితే ఒకసారి 2,000, ఒకసారి 500, ఒకసారి 2,000, మొన్న 1000.
ఎవరికి కట్టారు?
లైన్ మెన్ గణేష్ కండి.
అంతేనా?
తర్వాత కరెంటు ఆఫీస్కి వెళ్ళి అక్కడమ్మ మీరు 1000 కడితే మళ్ళీ నేను కరెంటు పెట్టిస్తాను, లేదంటే పెట్టలేరు, ఒక 1000 అయినా కట్టండి అంటే మాకు ఆ డబ్బులు లేవండి అని చెప్పి అతనికి అక్కడ కరెంట్ ఆఫీస్ కాడ 500 కట్టామండి. సరే పెట్టించేస్తామంటే అక్కడ 500 కడితే రిసిప్ట్ ఇచ్చారండి. ఆ రిసిప్ట్.